హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా బంధువులు ఇంట్లో ఎకో ఫ్రెండ్లీగా ఎలా జరిగిందో చూడండి. మట్టి టీ కప్పులు టీకి కాఫీకి వాడారండి. పక్కన ఒక కాఫీ కలర్ కవర్ పెట్టారు. ఎవరైనా సరే తాగిన తర్వాత అది కడుక్కుని ఇంట్రెస్ట్ ఉంటే పట్టుకెళ్తారని ఆ కవర్లో పెట్టుకుని అది కూడా eco friendly cover, coffee colour cover మనమే పంపించడం జరిగిందండి. తర్వాత ఆ టీకి కాఫీకి అసలు మనకి టీ పేపర్ గ్లాస్లో తాగితే మంచిది కాదని అది వాడడం జరిగింది. ఒక్కాకు ప్లేటు టిఫిన్కి వాడడం జరిగిందండి. చెరుకు రసానికి ఇలాగా పేపరు గ్లాసు, అలాగే భోజనానికి విసరాకు ప్లేటు, తర్వాత ఈ కిల్లీకండి ర్యాపరు, ప్లాస్టిక్ ర్యాపరు చుట్టు లేకుండా ఓపెన్గా ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఐస్ క్రీమ్కి కూడా అరేకా బౌల్స్ అండి, అవి ఒక్కాకుతో తయారు చేసిన బౌల్స్, అవి వాడడం జరిగింది, చెక్క స్పూను. అలాగే బాటిల్ మాత్రం ఒకటి ప్లాస్టిక్ యూస్ చేశారండి. దాన్ని సెపరేట్గా వాళ్ళు ఇలాగ బకెట్లోకి తీయడం అయితే జరిగింది. అలాగే గిఫ్ట్ స్టీల్ది ఇవ్వడం జరిగిందండి. నేను ఇలాగా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి అని సర్వీస్ మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా మా బంధువులు కూడా చాలామంది నాకు సహకరించి ఎలా చేయమంటావు అని చెప్పి అడిగి వాళ్ళకి కావాల్సినవి ఏమి దొరకకపోతే నేను వాళ్ళకి సప్లై చేస్తున్నానండి. ఈ విధంగా అందరూ కూడా సహకరిస్తున్నారు. నేను ఈ ఒక ప్లాస్టిక్ బాటిల్ పెడతాము, దానికి మాత్రం సెపరేట్గా చేయిస్తామని చెప్పి అది మాట ఇచ్చి అలా చేశారండి. మీరందరూ కూడా ఇలా చేస్తారని, పర్యావరణాన్ని కాపాడతారని అనుకుంటున్నాను.